రూల్ నెంబర్ 4, మళ్ళీ ఆకలిసినప్పుడు తినేసేయండి. సార్ దీనికి టైమింగ్స్ ఏం లేవు. అట్లా ఇంటిలో పాది కూర్చున్నాం సార్ తినద్దు. బయటికి వెళ్ళి ఆఫీసులో పనిచేసుకొచ్చే భర్తకి, ఇంట్లో ఉండి చూసుకునే ఇల్లాలకి, బయటికి వెళ్ళి ఆడుకొచ్చే కొడుక్కి, కాలేజీకి వెళ్ళి వచ్చే కూతురికి ఆకలి టైమింగ్స్ వేరువేరుగా ఉంటాయి. ఎవరిని బలవంతం చేయొద్దు. ముఖ్యంగా పిల్లలు తినను అంటే బలవంతం చేయొద్దు. జనరల్గా చెప్తున్నాం, మన డైట్ కాదు. పిల్లలు వెళ్ళి చెడిపోతున్నారు, బయటికి వెళ్ళి తిని జంక్ ఫుడ్ తింటున్నారంటే కేవలం తల్లులే కారణం. మీరు ఇంట్లో మంచిది పెట్టకపోబట్టి వాళ్ళు చెడుకి వెళ్తున్నారు. మీరు ఎప్పుడైతే పని తప్పుతుందని, మీరు ఏదో పని ఉందని వంక పెట్టుకుని మీరు చేస్తున్నారో, వాళ్ళు బజార్లో కొట్లుకు వెళ్ళటం వలన ఆకర్షణీయంగా ఉండే లేస్ ప్యాకెట్లు అంటే తిని ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారు, అలవాటు పడుతున్నారు ఫస్ట్ దానికి. సో ఆ జంకుకు అలవాటు పడటం కారణం తల్లులే. మీరు పిల్లలకు పెట్టేటప్పుడు బెల్లంతో చేసినవి కానీ, నాటు బెల్లంతో చేసినవి కానీ, లేదా తాటి బెల్లంతో చేసినవి కానీ, పప్పుండ, సున్నుండ, నువ్వులుండలు ఇలాంటివన్నీ, మన పాత పూర్ణాలు, గారెలు, అరిసెలు ఇంట్లో చేసే కనుక మీరు ఎక్కువ పెడితే బాగా అవైలబుల్గా వస్తే వాళ్ళు బయటకు వెళ్ళకుండా ఉంటారు. మీరు ఇలా పంచదారతో చేసే అవాయిడ్ చేయండి. పిల్లలకు చెప్తున్నాను ఇది. పిల్లలు తినడం ఆకలి లేదంటే పొరపాటు కూడా వాళ్ళు పెట్టమాకండి. పిల్లలు వాళ్ళు బస్తాలు లాగయ్యారంటే వీళ్ళే కారణం. వాడు చెప్తాడు, అమ్మమ్మ ఇంటి దగ్గర ఇందాక తినొచ్చానమ్మా, గ్లాస్ లోటా పాలిస్తుంది, తాగాల్సిందేరా అంటుంది. అమ్మమ్మ ఇప్పుడే ఏదో పెట్టి తినొచ్చానే వద్దంటాడు. కుదరదు, నా లోటాన తాగాల్సిందే, నీకు బలం పోతుందంటది. తినొచ్చానే లేదు ముర్రు అంటాడు. కుదరదు, తాగాల్సిందే అని ఎంబడబడి సాధించి సాధించి చంపుతుంది. ఆడు అర బస్తాలాగా ఉండేవాడిని 6 నెలల్లో బస్తా చేస్తుంది. అక్కడి నుంచి నా కొడుకు లావయ్యాడు ముర్రో, నా కొడుకు లావయ్యాడు ముర్రో అంటుంది. వాడు ఎందుకయ్యాడు బస్తాలాగా? నీ మూలన అయ్యాడు, నువ్వు ఆ కూర బట్టి అయ్యాడు. ఆడు ఆకలేసినప్పుడు తింటే గొడవ లేదు కదా, నువ్వు పెడితే ఏమి లేదు వదిలేయండి. రోజంతా తింటే గ్రేలిన్ అనే హార్మోన్ పెడితే గింగిరాలు తిరుగుతూ అడుగుతాడు ఆడే. మీ ఇష్టం వచ్చినట్టు చేయమాకండి. ఆడికి ఆకలేసినప్పుడు ఆడు ఖచ్చితంగా అడుగుతాడు, ఆకలేసినప్పుడే పెట్టండి. అలా చేస్తే పిల్లలు కూడా కరెక్ట్గా ఉంటారు. సన్నగా ఉంటే నష్టమేం లేదు, అంతే. ఏనుగులాగా ఉంటే మనం ఉపయోగం లేదు.